రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సమగ్ర కుటుంబ సర్వేను జగిత్యాల జిల్లాలో కొనసాగుతుంది. జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి, రాయికల్ మున్సిపాలిటీలతో పాటు 380 గ్రామ పంచాయతీల్లోని ఇళ్లలో సర్వే పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. సర్వేలో కుటుంబం యొక్క పూర్తి వివరాలు నమోదు చేస్తున్నారు. ప్రతి కుటుంబం నుండి 75 అంశాలకు సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు. జగిత్యాల జిల్లాలో కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వేపై మా ప్రతినిధి బండి రవీందర్ మరిన్ని వివరాలు అందిస్తారు. రవీందర్, చెప్పండి, జగిత్యాల జిల్లాలో సమగ్ర కుటుంబ సర్వే ఎలా కొనసాగుతోంది?
త్రిమూర్తులు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సామాజిక, ఆర్థిక, అదేవిధంగా ఉపాధి, రాజకీయ, కుల మరియు సమగ్ర కుటుంబ సర్వే అనేది జగిత్యాల జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో పకడ్బందీగా కొనసాగుతుంది. సో ముఖ్యంగా అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అణగారిన వర్గాలకు లేదంటే బీసీ బలహీన వర్గాలకు ఒక సమున్నతమైనటువంటి న్యాయాన్ని, అదేవిధంగా మంచి స్థానాన్ని అందించేందుకు చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ యొక్క సర్వే అనేది కొనసాగుతుంది. సో ఈ సర్వే ద్వారా బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో జిల్లాలో మనకు దాదాపు 6వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఈ యొక్క సర్వే అనేది కొనసాగుతుంది. 6, 7, 8 తేదీల్లో ప్రతి ఇంటికి వెళ్లి ఎన్యూమరేటర్లు స్టిక్కర్లు అతికించడం జరిగింది. తర్వాత 9వ తేదీ నుంచి ఇప్పుడు వచ్చే 20వ తేదీ వరకు కూడా పూర్తి సర్వే అనేది కొనసాగుతుంది. సో జిల్లాలో ఉన్నటువంటి మనకు 3,31,000కు పైగా ఈ ఇండ్లు ఉన్నాయి. సో వీటన్నింటినీ కూడా ఎన్యూమరేటర్లు ప్రతి ఇంటికి వెళ్లి 75 అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలను సేకరిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఇక్కడ జగిత్యాల జిల్లాలో 5 మున్సిపాలిటీలు ఉన్నాయి.
రవీందర్, ఇప్పుడు 75 అంశాలకు పైగా మరి పొందుపరిచారు అప్లికేషన్లో, అదంతా ఫిల్ చేయడానికి సమయం పడుతుంది కదా. దీనికి సంబంధించి ప్రజల నుండి ఏ విధమైన స్పందన వస్తుంది? ఎన్యూమిరేటర్లు ఏమన్నా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారా, లేకపోతే ఎన్యూమిరేటర్లు అడిగిన ప్రతి ప్రశ్నకు వారు సమాధానం చెప్తున్నారా?
సో మనకు దీంట్లో మొత్తంగా ఈ బుక్లెట్ లో 75 ప్రశ్నలు ఉన్నాయి దీంట్లో. సో ఈ ప్రశ్నకు సంబంధించి ఎన్యూమరేటర్లు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మంచి పాజిటివ్ స్పందన లభిస్తుంది. సో ప్రస్తుతం ఒక్క రోజు ముందు ఒక 2 రోజులు ఫస్ట్ స్టార్టింగ్ లో కొంచెం ఇబ్బంది ఎన్యూమరేటర్లకు ఎదురైనప్పటికీ సో ప్రతి ఒక్కరిలో ఒక అవగాహన అయితే వచ్చింది. సో రానున్నటువంటి రోజుల్లో ప్రజలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఈ సర్వే నిర్వహిస్తున్నట్లు కూడా అంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు లేకుంటే అధికారులు కావచ్చు అవగాహన కల్పిస్తున్నారు. సో ఈ అవగాహన కల్పించడం వల్ల సో ప్రజల్లో ఉన్నటువంటి ఒక అపోహ అయితే తొలగిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఈ ఓవరాల్ గా ఈ సర్వే మాత్రం ప్రజలకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. త్రిమూర్తులు.
ధన్యవాదాలు రవీందర్.